నమస్కారం, this is hashtag U. Vinayaka Chavithi ముందు ఇలాంటి వీడియోలు చేయాల్సిన పరిస్థితి నాకు వస్తుంది అనుకోలేదు. నిన్న అంబటి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, అలాగే ప్రెస్ మీట్ పెట్టారు. ఇది కాకుండా టీడీపీ అఫీషియల్ పోర్టల్లో ఒక ఇంపార్టెంట్ పోస్ట్ కూడా పెట్టారు. ఆఖరికి వినాయకుడిని కూడా వదలలేదా జగన్ అన్నయ్య మీరు? ఏంటన్నయ్య మీరందరూ మరీ టూ మచ్ చేస్తారు కదా ఏపీని. టీడీపీ వాళ్ళ పోస్ట్ వాళ్ళ అఫీషియల్ పేజ్లో ఏం పెట్టారంటే, నాడు జగన్ vinayaka chavithi పెట్టిన ఆంక్షలు ఎత్తివేత. అనే వినాయకుడి మీద ఆంక్షలు ఏంటన్నయ్య నువ్వు? మరీ టూ మచ్ కాకపోతే ప్రజల పండుగ స్వేచ్ఛగా జరుపుకోవచ్చు వాళ్ళు పెట్టిన పోస్ట్ అండి. మళ్ళీ నేనేదో క్రియేట్ చేసా అనుకోవద్దా? ఇక్కడ ఏంటంటే మండపాల ఏర్పాటుకి వైసీపీలో ఏంటి రుసుము కట్టాలి అంటే లంచం ఇవ్వాలి. ఓకే. దాని తర్వాత మైక్ పర్మిషన్ రోజుకు 100 రూపాయల? ఏంటి భక్తి గీతాలు పెట్టుకున్నందుకు కూడా? ఏంటి కరెంటు ఎంత పడితే అంత కట్టాలంట. దాని తర్వాత అనుమతి కోసం నానాపాట్లు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చి అదే మండపాల ఏర్పాటుకి 0, మైక్ పర్మిషన్కి 0, కరెంటు ఉచిత కరెంటు, అనుమతి కోసం సింగిల్ విండో పోర్టల్. వాళ్ళు ఏమన్నారంటే వినాయక చవితికి లాస్ట్ టైము మన ఇన్ని తాత కష్టాలు పెట్టాడు కదా, అలా కాకుండా ఈసారి చాలా హాయిగా పండుగను జరుపుకోండి, హ్యాపీ vinayaka chavithi అన్న పోస్టర్ లెవెల్లో టీడీపీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ పేజ్లో ఈ పోస్టర్ పెట్టారు. చూసుకోండి, నన్ను అనొద్దు, నేను ఓన్లీ నవ్వుతా చెప్పాను అంతే దీన్ని. అండ్ అంబటి గారు నిన్న ప్రెస్ మీట్లో పెడతారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు భూతాన్ని తరిమి కొడతాం, భూతాన్ని రానివ్వము, భూతం ఇంకా రాదు. సో ఈ రకంగా చూసుకుంటే నువ్వు వెళ్ళి భూత వైద్యుడి దగ్గర మందు తీసుకో, భయపడతావు ఎందుకు అని చెప్పి అంబటి గారు కూడా చెప్తున్నారు. అంబటి గారు, చంద్రబాబు నాయుడు గారు భూతం రాదని చెప్తున్నారు, మీరేమో భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళి మందు తీసుకుంటున్నారు. భూతం ఎవరు? ఏపీలో ఆ భూతానికి పర్యాయపదం దెయ్యమే కదా. నాకు భూతం అంటాం కంటే దెయ్యం ఈజీగా ఉంది. ఎవరు ఆ దెయ్యం ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తుంది? అంబటి గారు చెప్తే, చంద్రబాబు నాయుడు గారు చెప్తే మాకేదో అర్థమైంది. అంబటి గారు మీరు దెయ్యం అంటారేంటి అని ఖండించకుండా దెయ్యానికి దెయ్యం అనే పేరు పెట్టి వెళ్ళి నువ్వు ముందు తీసుకో ధైర్యం ఉంటుందని చెప్తున్నారేంటి? ఎవరా దెయ్యం? మీ అందరికి తెలుసా? ఒపీనియన్లు రాయండి, ఆంధ్రప్రదేశ్ భూతం దెయ్యం ఎవరు? నిన్న ఆయన జూనియర్ ntr ఫ్యాన్స్కి సపోర్ట్గా, జూనియర్ ntr కోసం పోరాడే యోధుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ బట్టల మీద వేసేసుకుని పోరాడుతున్న అంబటి గారు వార్ 2 గురించి మళ్ళీ సినిమాల గురించి చేస్తే విపరీతమైన వ్యూస్ వస్తాయని కానే కాదు, ఈసారి మాత్రం జూనియర్ ntr ఫ్యాన్స్కి అండగా దండగా వైసీపీ ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ అంబటి గారు ఖండిస్తున్నారు విషయాల మీదని వీడియో పెట్టారు. ఇలాంటి వీడియోలు పెడితేనే డౌట్లు వస్తాయి స్వామి చాలా మందికి, ఎవరున్నారు దీని వెనకమాలని. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్తున్నా. మీరు అందరు నన్ను అడగండి, అడ్డంగా నుంచోకక్క, అడ్డంగా నుంచోకక్క అని. నా భయాలు నాకు ఉంటాయి, కూర్చోవాలి తప్పదు, మధ్యలో వేసి కూర్చుంటున్నావు ఇప్పుడు ఇంకా. Okay, thank you.
నమస్తే.
ఓకే,
జూనియర్ ntr Hrithik Roshan నటించినటువంటి పాన్ ఇండియా చిత్రం వార్ 2 రిలీజ్ సందర్భంగా చెలరేగినటువంటి వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతుంది.
is it
తెలుగుదేశానికి జూనియర్ ntr కి మధ్యన ఒక వివాదంగా మారుతూ ఉంది. దీన్ని సద్దుమణిగించేటటువంటి ప్రయత్నం ఎవ్వరూ చేయటం లేదు. ఇది విచిత్రమైనటువంటి అంశం. ముఖ్యంగా వార్ 2 రిలీజ్ సందర్భంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఒక ntr అభిమానితో ఫోన్లో మాట్లాడినటువంటి మాటలు వైరల్ అయ్యాయి. అవి జూనియర్ ntr ను దూషించడంతో పాటు సినిమాని జూనియర్ ntr తల్లిని దూషించే స్థాయిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు అభ్యంతరకరమైనటువంటి మాటలుగా అందరూ భావించారు. అయితే ఎమ్మెల్యే గారు వెంకటేశ్వర ప్రసాద్ గారు మాత్రం అది తన కంఠం కాదని, అది కేవలం మార్ఫింగ్ చేసి రిలీజ్ చేశారని, దీని వెనుక కుట్ర ఉందని, అయినా కూడా నేను క్షమాపణ చెబుతున్నాను అనేటువంటి మాట మాట్లాడారు.
కట్.
అందరికీ నమస్కారం. నా పేరు
ఈయన అంటున్నారు వార్ 2. ఏమండి మీరు మాట్లాడేది ఒక ఇష్యూ గురించి కదా, దీంట్లో హృతిక్ రోషన్ నటించిన వార్ 2 సంగీతం, నేపథ్యం, దర్శకత్వం చెప్పపోయారు. ఇంకా ఏంటో ఏ వీడియోలో ఏం చేస్తున్నావు సారాంశం లేకుండా మనం పెద్ద ప్రెజెంటేటర్లా రెడీ అయిపోతున్నారు నేను కొత్తగా. ఏంటి అంబటి గారు, don't give serious challenge to youngsters. ఇప్పుడిప్పుడే అందరూ ఏదో ప్రెజెంటేటర్స్ కమెంటేటర్స్ అంటే ఏంటి స్పీడ్. హృతిక్ రోషన్ నటించిన వార్ 2 ఓకే. దాంట్లో daggubati prasad గారు ఇచ్చిన వ్యాఖ్యలు జూనియర్ ntr కి హర్టింగ్ ఉన్నాయి, వాళ్ళ మదర్కి హర్టింగ్ ఉన్నాయి. దీనిపైన అతను వాయిస్ కాదని చెప్పి daggubati prasad చెప్పాడు. చెప్పినా దాన్ని ఎవరు ఖండించట్లేదు. అసలు ఈ పరిస్థితి ఏంటి, ఈ దిగ్భ్రాంతి ఏంటని చెప్పి ఇప్పుడు ఒక ఒరిజినల్ వాయిస్ వినిపిస్తాను. ఎవరు ప్రేరేపిస్తే ఆ వాయిస్ బయటకు వచ్చింది, ఎవరు వాగమంటే ఈ పిచ్చి కూతలు బయటకు వచ్చినాయి, ఎవరు చెప్పమంటే మనం ఇలాంటి మాటలు బౌ బౌమని మాట్లాడతాము. ఒక్కసారి విందాం అది. ఓకే.
ఇదిగో నాకు గంట కాదు మొత్తం కావాలి. నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు మొత్తం కావాలి. చంద్రబాబు నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. నేను ఇక్కడ ఒక విషయాన్ని వాళ్ళు అధ్యక్షుడి గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. నేను
ఏ మాధవరెడ్డి, ఏ మాధవరెడ్డి అంబటి, ఇది నీ గొంతే కదా, ఇది ఫ్లోర్ ఆఫ్ the హౌస్లోనే కదా జరిగింది. నువ్వు ఇప్పుడు నీ గొంతుకు నువ్వేం సారీ చెప్పావా? అసలు నీ వెనకమాల ప్రేరేపించి మాట్లాడించినవాడు జగనా? మరి చెప్పు చెప్పు, జగనా? నారా భువనేశ్వరి గారిని ఇలా తిట్టని, చంద్రబాబు నాయుడు గారిని కించపరచని, లోకేష్ని ఇన్సల్ట్ చేయని, అసలు నీ పైన కేసు లేకుండా ఉంటారు కాబట్టి నార్మల్గా ఉన్నావు. కానీ ఏం మాట్లాడావు రోజు నువ్వు? జగనా?
మాధవరెడ్డి గారి గురించి ఎందుకు వచ్చింది నీకు? నువ్వే కదా అక్కడ కనీసం అతను సారీ చెప్పాడు, నీకు ఆ విజ్ఞత ఏమైంది? నిన్ను కనీసం నీ సీఎం బిల్స్ ఖండించాడా? పేపర్లో ఇంత మొక్కన్న వచ్చిందా? అంబటిని ఖండించిన జగన్, చిన్న తమ్నీలు వచ్చిందా నీ గురించి? ఇక్కడ కనీసం పేపర్లు రాసిని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ సీరియస్ అయ్యారని. నీ గురించి ఏమొచ్చింది? బోడి ఖండన ఒక్కటి రాలా, నీకు ఖండాలు ఖండాలు కావాల్సి వస్తుంది. సారీ వచ్చిందా నీ నోట్లోంచి? రాదు. ఇది మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడామో చూసుకోవద్దా? జనాలకు తెలియక కాదు, రిఫ్రెష్ చేయడం అంటారు మెమరీని దీన్ని.
బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను.
దానికి జూనియర్ ntr గారి అభిమానులు మాత్రం సంతృప్తి చెందలేదు. ఇది ఖచ్చితంగా ఆయన కంఠమే, దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి, అవసరమైతే కేసు పెట్టి విచారణ జరిపి ఆయన్ని శిక్షించాలి అని డిమాండ్ చేశారు. దానితో పాటు ఆయనది కంఠమేనని ఒప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు.
అనంతపురం ఎమ్మెల్యే daggubati prasad ఉన్నాడు. ఆయన మా అభిమాన నటుడు జూనియర్ ntr గారిని అనుచిత వ్యాఖ్యలు ఎలా చేశాడో మాకే తెలియట్లేదు. మేము టీడీపీ పార్టీలోనే ఉన్నాం, మేము కూడా టీడీపీ పార్టీగా పనిచేస్తున్నాం. కానీ ఆయన మా ntr అన్నయ్య చేసిన దుర్భాష మాటలు మాట్లాడినందుకు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కాదు, బయటకు వచ్చి మీడియా సభాముఖంగా క్షమాపణ కోరితే గానీ ఈ నిరసనలు ఆపేది లేదు.
అయినా కూడా ఎవరు ముందుకొచ్చి దీన్ని సర్దేటటువంటి ప్రయత్నం చేయలేదు. సినిమాలకి రాజకీయాలకి రెండింటికి సంబంధం ఉన్నటువంటి బాలకృష్ణ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని ఏ విధంగానూ కామెంట్ చేయకోకుండా నైస్గా తప్పుకుపోయేటటువంటి ప్రయత్నం చేశారు.
అంబటి, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. బహిరంగ క్షమాపణ అయినా క్షమాపణ అయినా ఒకటే, వచ్చేది క్షమాపణే. చంద్రబాబు నాయుడు గారు ఖండించడమైనా బహిరంగంగా, రూమ్లో బిల్స్ ఖండించడమైనా ఒకటే. మీ ప్రభుత్వంలో ఏం జరిగింది? దీని వెనకమాల పవన్ కళ్యాణ్ గారు సినీ రంగం అయినా పొలిటికల్గా అయినా బాలకృష్ణ ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చి కమెంట్ చేయలేదు ఈ విషయం పైన అంటున్నావు. బాలకృష్ణ అభిమాన సంఘం ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి, అతను నిన్నెందుకు ఖండించలా? పిచ్చి బూతులు మాట్లాడడం ఆపమని. కొడాలి వెంకటేశ్వరరావుని, వల్లభనేని వంశీని ఎందుకు ఆపలా? రోజాని కంట్రోల్ ఎందుకు పెట్టలా? చెప్పు చెప్పు. ఒరిజినల్ వాయిస్లే కదా, దానికి ఫారెన్సిక్ కూడా అక్కర్లా. ఏం లేకపోయినా సారీ అయితే వచ్చింది కదా. అసలు నువ్వింత వెనకేసుకొస్తున్నావేంటి ఫ్యాన్స్ అందరినీ? ఏంటి అప్పుడు రప్పరప్ప ప్లకార్డ్ పట్టుకున్న వాళ్ళందరూ టీడీపీ సింపథైజర్స్. ఒకప్పుడు టీడీపీతో గొడవ పడి వాళ్ళ అభిప్రాయాలు నచ్చక వైకాపాకు వచ్చి టీడీపీకి రప్పరప్ప ప్లకార్డ్ పట్టుకున్నారని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు అలాగే టీడీపీ పార్టీ వాళ్ళని చెప్తున్నారు వాళ్ళు క్లియర్గా, మేము టీడీపీ పార్టీ వాళ్ళమే అని. నువ్వు వీళ్ళని తీసుకొచ్చి బ్యాకప్ చేస్తే వాళ్ళపైన నెగిటివ్ డౌట్స్ వస్తాయి. చేయక పని.
నువ్వు ఆ పని చేయకు, ఎందుకంటే your party doesn't have a good tribe name. పనులు ఆపాలి. నాకు అర్థం కాదు, నువ్వు ఇంత తీసుకొస్తున్నావంటే ఎక్కడో వినికిడి వార్తల ప్రకారం విన్నది ఏంటంటే కొడాలి వెంకటేశ్వరరావు, వల్లభనేని వంశీ దగ్గర, ఇది వినికిడి వార్తేనండి, రియల్ టైం సోర్స్ అని కూడా నేను చెప్పలేను. జూనియర్ ntr అనే నేను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసే రోజు ముందు ఉంటుందని జూనియర్ ntr ఒక్కసారి అన్నాడన్న వర్డ్ చాలా విస్తృత చర్చలో ఉంటుంది. సో అదేమన్నా కళ్ళు నిజం చేయడానికి ఇప్పుడు కొడాలి వెంకటేశ్వరరావు, వల్లభనేని వంశీ వెనకమాల నుంచుని నీతో ప్రోత్సహించి మీ పార్టీకి ఏదైనా వచ్చేస్తే అయిపోద్దా? సీఎం జగన్ ఉన్నాడు కదా, జూనియర్ ntr చేసేస్తారా?
కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం వ్యూహాత్మకంగా ఇది అన్యాయం, ఇది అక్రమం అని అన్నట్టుగా ఆయనకు సంబంధించిన పత్రికల్లో రాంచుకునేటటువంటి ప్రయత్నమే చేశారు. కానీ బహిరంగంగా పెదవి విప్పినటువంటి సందర్భం లేదు. అయితే మళ్ళా వెంకటేశ్వర ప్రసాద్ను పిలిపించుకొని మాట్లాడారే తప్ప మళ్ళా వెంకటేశ్వర ప్రసాద్ వచ్చి క్షమాపణ చెప్పినటువంటి సందర్భం లేదు, ఆయన మీద కేసు పెట్టినటువంటి సందర్భం లేదు. జనరల్ గా ఏం జరుగుతుందంటే ఇలాంటి బూతు పురాణాలతో మాట్లాడిన వారి మీద కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ వెంకటేశ్వర ప్రసాద్ అనే ఎమ్మెల్యే గారి మీద మాత్రం ఏ విధమైన కేసు పెట్టేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఒక విధంగా చెప్పాలంటే సమర్థించేటటువంటి కార్యక్రమమే సైలెంట్ గా చేసినట్టుగా అర్థమవుతుంది. వెంకటేశ్వర ప్రసాద్ గారిని చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకున్నారు, మాట్లాడారు, పంపించేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కేవలం దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి అభిప్రాయమేనా లేక తెలుగుదేశం పార్టీ అభిప్రాయమా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఇది తెలుగుదేశం పార్టీ అభిప్రాయం కాదు, కానీ చంద్రబాబు, బాలకృష్ణ, భువనేశ్వరి గారు, లోకేష్ గారి అభిప్రాయమే ఇది అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. దానికి కారణం
సరే ఒక నిమిషం ఆగు. ఇప్పుడైతే భువనేశ్వరి గారి పేరు ఈరోజు గారితో పలికారు కాబట్టి వెరీ గుడ్ అంబటి గారు, మీలో ఇంప్రూవ్మెంట్ ఉంది, గుడ్. రెండోది, ఆ లెక్కన భువనేశ్వరి గారిని ఆ రోజు ఇన్సల్ట్ చేయాలన్న ప్లాన్ జగన్మోహన్ రెడ్డిది, భారతీ రెడ్డిదా? ఏమి బాగుంది కదా, లాజిక్ రాదా? జైల్లో పెట్టాలా? మరి నువ్వెందుకు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నావు బయట? ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నావు ఏంటి నువ్వు? వీడియోలో అసలు నువ్వు చేసిన బూతు పనుల్ని పక్కన వాళ్ళకి సరిదిద్దడానికి వెళ్తున్న మహామనిషి నిన్నే రకంగా చూస్తారు? ఆదర్శంగా చూసుకుని మారిపోతారా నిన్ను చూసి? ఏమైనా కామన్ సెన్స్ ఉందా మనం మాట్లాడే దాంట్లో? చెప్పండి మీరు ఒక రకంగా చెప్పండి, అర్థం కావట్లే నాకు. ఆ లెక్కన ఆ రోజు నిజంగానే భువనేశ్వరి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఇన్సల్ట్ చేయమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీ రెడ్డియా? ఇలాగే ఉంది లాజిక్ ఇప్పుడు చెప్పింది మరి కాదా? వీళ్ళనైతే అర్జెంట్గా అరెస్ట్ చేసేయాలా ఫారెన్సిక్ రిపోర్ట్ లేకుండా? ఓన్ ఘంటంతో అసెంబ్లీలో మురిగిన వాళ్ళందరినీ మాత్రం స్వేచ్ఛగా వదిలేయాలా? పార్టీ మొత్తం కాదు కానీ ఆ రోజు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నవ్వుతున్న జగన్మోహన్ రెడ్డి దీన్ని స్ఫూర్తి కడతా? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నవ్వలా, ఖండించారు కనీసం.
ఒకటే, జూనియర్ ntr రోజు రోజుకి పెరుగుతున్నాడని, తన తాతకి వెన్నుపోటు పొడిచి ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు కుటుంబానికి ఆయన సింహస్వప్నం అవుతాడనేటువంటి ఏకైక భయంతోనే ఆయన సినిమాల్ని ఆయన్ని తొక్కేయాలనేటువంటి కుట్రతో నారావారి కుటుంబం పనిచేస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యమే. అయితే రీసెంట్ గా జరిగిన సంఘటన ఏంటంటే, మీరు క్షమాపణ చెప్పకపోతే మేము ఊరుకోము అని జూనియర్ ntr గారి అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. చాలా పెద్ద ఎత్తునే జూనియర్ ntr గారి అభిమానులు వచ్చినట్టుగా మనం పత్రికలు చూస్తే అర్థమవుతుంది. అన్ని పత్రికల్లో రాలేదులేండి, అంటే ముఖ్యంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేసేటువంటి పత్రికల్లో ఈ
ఓకే, జూనియర్ ntr వస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో డెంట్ పడిపోతుందని భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ అనుకుని కాన్కాక్ట్ అయ్యి అతను తొక్కేద్దామని చూశారు. ఎవరిని ఏం తొక్కుతారు నాకు అర్థం కావట్లా. పిహెచ్డి చేసే స్టూడెంట్ ఉన్నాడండి, ఇంటర్మీడియట్ స్టూడెంట్ తొక్కేయగలుగుతాడా? పిహెచ్డి స్టూడెంట్ ఇంటర్మీడియట్ స్టూడెంట్ తొక్కుతాడా? దీంట్లో పిహెచ్డి ఎవరో ఇంటర్ ఎవరో మీ విజ్ఞతకి వదిలేస్తారు, నాకు సంబంధం లేదు. ఓకే, పొలిటికల్గా ఆల్రెడీ 2 టైమ్ మినిస్టర్ అయిపోయిన లోకేష్ గారిని కాపాడడం కోసం చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వర్ గారు ఈ ప్రయత్నం చేశారా? అర్థం ఉందా దీంట్లో ఏమన్నా? ఓకే, ఒకవేళ ఇంత నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, ఒకవేళ జూనియర్ ntr గారే వైకాపాలోకి వచ్చారనుకో, he will not be okay with any other thing apart from CM. మరి అప్పుడు జగన్ గారి పరిస్థితి ఏంటి? లాజికల్గా మాట్లాడాలి మనం మాట్లాడేటప్పుడు. అవతల వాడి మీద బ్లేమ్ వేస్తున్నావు, సపోర్ట్ చేస్తున్నావు, so it's a political vendetta అని అనిపిస్తుంది. ఎందుకంటే నీకు స్ప్రీకి సంబంధించింది కానే కాదు ఇది, వైకాపా ఇన్వాల్వ్మెంట్ లేనే లేదు, మీ పేరు లేదు, ప్రస్తావన లేదు. అసలు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా ఒక ఇష్యూ నడుస్తుంది, దాంట్లో వచ్చి నువ్వు పుల్లలు పెడుతున్నావు. సో నీకు ఒక బెనిఫిట్ ఉండాలి కదా దీని నుంచి. సో బెనిఫిట్ ఉండాలి అనుకున్నప్పుడు నువ్వు ఇంకోళ్ళు కాపాడుతున్నావు అంటే వాళ్ళు నా సైడ్ నీ సైడ్ రావాలనుకుంటావు కదా, వచ్చినా ఏం చేయగలుగుతావు? పరిస్థితులు అక్కడ లేవు కదా నీకు. ఎనీవేస్ నేను చెప్పుకుంటూ వెళ్తానే ఉంటారు, but I quickly brush to the last minute because it's all humbug.
అలా చేయటం మంచిది, చేయగలుగుతాడో లేదో చూద్దాం. లేకపోతే మాత్రం ఇది చంద్రబాబు నాయుడు గారి కుటుంబమే ఆడిస్తున్నటువంటి నాటకం కాబట్టి క్షమాపణ చెబితే అటు లోకేష్ గారు అంగీకరించే పరిస్థితి లేదు. ఇదే సందు అదే సందు, అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలుపొందాము, జూనియర్ ntr ని ఇప్పుడే తొక్కేసేద్దాము, భవిష్యత్తులో తనకు పోటీ లేకుండా పోతుంది అనేటువంటి కుట్రలో భాగమే ఇది అనేది అర్థమవుతున్నటువంటి అంశం. ఇప్పటికైనా ఈ వివాదాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తప్పుకుంటే మర్యాదగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. అలా చేయటం మంచిది, చేయగలుగుతాడో లేదో చూద్దాం. లేకపోతే మాత్రం వారు ముదురుతుంది.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారే జూనియర్ ntr అభిమానులు. వాళ్ళు ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి వారు కాదు.
చూసారా?
కాబట్టి తెలుగుదేశం పార్టీలోనే వ్యతిరేకత తెచ్చుకునేటటువంటి ఒక అనివార్యమైన పరిస్థితి లోకేష్ కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం అనేది ఆయన అవివేకానికి, తెలివి తక్కువతనానికి నిదర్శనమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏది ఏమైనా ఈ వార్ను ముగించుకుంటే తెలుగుదేశానికి మంచిది, ముగించుకోకపోతే ఫలితాలు అనుభవించక తప్పదనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
ఇదే రకంగా ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తున్నాను. ఇంత జ్ఞానం టీడీపీకి ఇచ్చే బదులు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి పబ్లిక్గా క్షమాపణ అడగమను. లిక్కర్ కుంభకోణంలో ఇంతమంది ప్రాణాలు పోవటానికి నా నిర్లక్ష్య ధోరణి కారణం. రాజ్ కసిరెడ్డి చెప్పిన వాంగ్మూలం ప్రకారం పార్టీ ఫండ్ కోసం నేను వేసిన ఈ గ్యాంబ్లింగ్లో ఇంతమంది చనిపోయారు, రాష్ట్ర ఖజానాకి ఇంత డెంట్ పడింది, I'm sorry. తిరుపతికి డిక్లరేషన్ ఇచ్చి వెళ్తాను ఇక్కడి నుంచి, I'm sorry. చిన్న చిన్న పండగలు కూడా ఇలా ఎన్కాష్ చేసుకున్నాం టీడీపీ వాళ్ళు అంటున్నారు, దాంట్లో నిజాలు ఉంటే కనుక I'm sorry. ఆఖరికి కొడాలి వెంకటేశ్వరరావు, వల్లభనేని వంశీ, ambati rambabu, రోజా ఇలాంటి క్యాండిడేట్స్ని పెట్టుకుని బూతులు తిట్టించాను భువనేశ్వరి గారి పట్ల, I'm sorry అని చెప్పి తన స్వలాభం కోసం తను ఇంకా ముఖ్యమంత్రి అవుతాడో ఏమో అని చెప్పి ఒక కలల కోసం వీర విహంగం వేసుకుంటా మళ్ళీ రాష్ట్రంలో తిరుగుతాడు చూడు జగన్మోహన్ రెడ్డికి. అతనికి చెప్పు వెళ్ళి, ఆ పార్టీకి నువ్వు చెప్పడం ఎందుకు? అండ్ వీళ్ళందరూ వైకాపా కోట్లు వేసిన వాళ్ళు కాదు అని నువ్వే చెప్తున్నప్పుడు నీకేంటి బాధ? కత్తికి లేని దురద కందగడ్డకెందుకు? ఏంటి నీ దురద నాకు అర్థం కావట్లేదు. So this is all for now. మీరందరూ కూడా మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. ఈయనకి ఎందుకు ఇంత ఎక్సైటింగ్ గా ఉంది ఈ ఇష్యూని సాల్వ్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, అండ్ ఈయన ఎందుకు ఇంత ఓవర్ గా రియాక్ట్ అయిపోయి జూనియర్ ntr సపోర్ట్ చేస్తున్నాడు, దీని వెనకాల ఎవరైనా ఉన్నారా? ఇదంతా కాకుండా క్లియర్ గా మీ అభిప్రాయం మెన్షన్ చేయండి. ఆయన నిన్న ప్రెస్ మీట్ లో ఉన్న భూతం ఎవరు, ఆంధ్రప్రదేశ్కి పట్టిన భూతం ఎవరు? అండ్ క్లియర్ గా vinayaka chavithi రోజు ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేశారా టీడీపీ వాళ్ళు పెట్టిన పోస్టర్ ప్రకారం? Anyways, happy Vinayaka Chavithi to everyone. That's it for now. Thank you.